5th class Telugu పాఠం ఇతివృత్తం ప్రక్రియ. సో ఇక్కడైతే క్లియర్గా ఇచ్చాను, చూసుకోండి. ఇవి కూడా చదివితే టైం వేస్ట్ అవుతుంది కదా. నెక్స్ట్కి వెళ్ళిపోదాము. ఫస్ట్ లెసన్ ఏ దేశమేగినా. ఏ దేశమేగినా ఎందుకాలిడినా, ఏ పీఠమెక్కినా ఎవరేమనినా, పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలుపురా నీ జాతి నిండు గౌరవము అను గేయకర్త ఎవరు? రాయప్రోలు సుబ్బారావు. కవి పరిచయం చూద్దామండి రాయప్రోలు సుబ్బారావు గారిది. రాయప్రోలు సుబ్బారావు అభినవ నన్నయ్య బిరుదాంకితుడిగా, నవ్య కవితా పితామహుడిగా పేరు పొందారు. తృణకంకణం, స్నేహలత, స్వప్నకుమారం, కష్టకమల, ఆంధ్రావళి, జడకుచ్చులు, వనమాల మొదలైన కావ్యాలను రచించారు. రమ్యాలోకం, మాధురీ దర్శనం అనే లక్షణ గ్రంథాలు రాశారు. వీరి భాషా సేవను గుర్తించి భారత ప్రభుత్వం పద్మభూషణ్తో సత్కరించింది. నెక్స్ట్ అర్థాలు చూసుకున్నట్లయితే పీఠం గద్దె సింహాసనం, యోగం అదృష్టం, స్వర్గఖండం స్వర్గం లాంటి ఈ భారతదేశం, జనించుట పుట్టుట, తెనుగు తెలుగు, కాలిడు అడుగుపెట్టు, భారతి భారతదేశం, గర్భము కడుపు, సోకు తగులు, అనంతం అంతులేనిది. ఆంధ్ర భాష అమృత ఆంధ్రాక్షరంబులు మురువు లులుకు గుండ్ర ముత్తియములు, ఆంధ్రదేశము ఆయురారోగ్యవర్ధకంబ ఆంధ్రజాతి నీతి ననుసరించు. ఆంధ్రభాష అమృతం ఆంధ్రాక్షరంబులు మురువు అను పద్య రచయిత వేటూరి ప్రభాకర శాస్త్రి. ఏ దేశమేగినా ఎందుకాలిడిన పొగడెరాని తల్లి భూమి భారతిని అని మన దేశ ఖ్యాతిని ప్రపంచానికి తెలియజేసిన వారు స్వామి వివేకానంద. 1893 సెప్టెంబర్ 11న స్వామి వివేకానంద ప్రసంగం చేసిన నగరం సికాగో. స్వామి వివేకానంద సభలోని ప్రజలను సంబోధించిన విధం అమెరికా దేశపు సోదరి సోదరీమణులారా, సోదర సోదరీమణులారా, చిత్తశుద్ధికి పనికి వచ్చేవి ప్రార్థనలు, కర్మకలాపాలు. భగవంతుని దర్శనం లభించాలంటే ముందు మనలోని అహంకారం నశించాలి అని చెప్పిన వ్యక్తి స్వామి వివేకానంద. వివేకానంద స్వామి ప్రకారం విగ్రహారాధన అనేది దేనికి ఉపయోగపడుతుంది? ధ్యానానికి. వివేకానందుని సికాగో ప్రసంగంలో రాసినవారు స్వామి చిరతానంద. సెకండ్ లెసన్ సాయం. సాయం పాఠ్యభాగ రచయిత జాకోబ్. కవి పరిచయం చూద్దామండి. జాకోబ్ దక్షిణాఫ్రికా నవల రచయిత, కథా రచయిత, కవి, సంపాదకులు. ఇది ఒక అనువాద కథ. సాయం అనే పాఠంలో రవి రక్షించిన పక్షి పిచ్చుక. ఏమి అవ్వదు, నువ్వు పొద్దున లేచేసరికి అది ఎగిరిపోయి ఉంటుంది చూడు అని ఎవరు ఎవరితో అన్నారు? రవి అమ్మ రవితో అన్నదనమాట. అర్థాలు చూద్దాము. దృశ్యం చూడదగినది, కష్టం ఇబ్బంది, ఆత్రం తొందర, అవధులు హద్దులు, గుంపు సమూహం, ఆసక్తి అపేక్ష.
గువ్వ కొరకు మేనుకోసి ఆ శిబిరాజు వార్త విడువరాక కీర్తికెక్కే ఓగు నెంచబోవరు ఉపకారినెంతురు విశ్వదాభిరామ వినురవేమ. గువ్వ కొరకు మేనుకోసి ఆ శిబిరాజు వార్త అను పద్య కవి ఎవరు? వేమన. తన దేహమునే కోసి ఇచ్చి పావురాన్ని కాపాడి కీర్తి పొందిన వ్యక్తి శిబి చక్రవర్తి. గాంధీజీ గారు చిరుచాపపై కూర్చొని పారాయణం చేసిన గ్రంథం భగవద్గీత. అసలు ఈ బొమ్మను చూసావా, ఎంత గొప్పగా ఉన్నదో అని ఎవరు ఎవరితో అన్నారు? గాంధీజీ గారు మహాదేవ్ దేశాయ్తో అన్నారు. కోతులు కాదు అవి నా గురువులు అని గాంధీజీ ఎవరితో అన్నారు? మహాదేవ్ దేశాయ్ లేదా మహాదేవ్ బాయ్ లేదా మహాదేవ్జీ, ఈ ముగ్గురు ఒకే వ్యక్తులండి, ఒకే వ్యక్తి అండి. సో గాంధీజీ గారు ఇతనితో అన్నారన్నమాట, కోతులు కాదు అవి నా గురువులు అని. మీరు మట్టిలో నుంచి మాణిక్యాలు వెలికి తీయగలరు అని మహాదేవ్ ఎవరిని గూర్చి చెప్పారు? గాంధీజీ గారి గురించి చెప్పారనమాట. అనకు కనకు వెనకు కవి జంధ్యాల పాపయ్య శాస్త్రి. ఈయన కవి పరిచయం చూద్దామండి. జంధ్యాల పాపయ్య శాస్త్రి కరుణశ్రీగా సుప్రసిద్ధులు. ఉదయశ్రీ, విజయశ్రీ, కరుణశ్రీ, అరుణ కిరణాలు మొదలైనవి వీరి ప్రసిద్ధ ఖండకావ్యాలు. పిల్లల కోసం తెలుగు బాల శతకం రచించారు. సో ఇది టీచర్స్ 1 and 2 lessons సంబంధించిన బిట్స్. ఈ వీడియోస్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా మీ లైక్ అండ్ సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేసేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. Thank you for watching.